Hi hello, welcome to Suji VR Vlogs. ఈ రోజైతే మన రెసిపీ వచ్చేసి chicken gravy curry. So first అయితే ఈ చికెన్ గ్రేవీ కర్రీకి కావాల్సినవన్నీ నేను ఇక్కడ రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. చికెన్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేసేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్, టమాటోస్, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను ఇక్కడ ప్లేట్లోకి. సో మీకు నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకొని సేమ్ అదే మిక్సీ గిన్నెలోకి నేను సో ఇందులోకి అయితే పలవ ఆకులు కూడా ఒక 2-3 వేసేసుకున్నాను. ఫస్ట్ దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇక్కడైతే మా మమ్మీ కర్రీ చేసేస్తుంది, మిక్సీ కూడా పట్టేస్తుంది ఇక్కడ. సో ఇలా అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకొని మనం పక్కకు తీసేసుకుందాం. నెక్స్ట్ మనం అదే మిక్సీ గిన్నెలోకి ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా వేసేసుకుంటున్నాం. ఎందుకంటే మనకి చికెన్ గ్రేవీ కర్రీ కాబట్టి మొత్తం గ్రేవీ వేసుకుంటున్నాను, నేను ఏ ముక్కలు అనేవి వేయట్లేదు. సో అందుకే ఇవంతా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఆనియన్స్ కానీ టమాటాస్ కానీ పచ్చిమిర్చి కూడా. సో ఇవన్నీ నేను మిక్సీ పట్టేసుకొని గ్రేవీగా చేసేసుకుంటున్నాను. సో చూసారు కదా. సో అవన్నీ పట్టిన తర్వాత ఇంకొన్ని టమాటాలు, కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ కర్రీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఒక ప్యాన్ పెట్టేసుకుందాం స్టవ్ మీద. సో ఇందులో మనకి వాటర్ కంటెంట్ అంతా హీట్ అయిపోయి ఉండాలి. తర్వాత మనం ఇందులోకి ఆయిల్ అనేది వేసుకుందాం. మనం తీసుకున్న చికెన్ బట్టి ఆయిల్ ఎంతైతే కావాలో అంతవరకు తీసుకోండి. సో ఇక్కడైతే నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. 3 స్పూన్స్ వరకు ఇక్కడ వేసేసుకున్నాను ఆయిల్ అనేది. నేను ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, టమాటాలు అవంతా ఆ గ్రేవీ అంతా వేసేసుకున్నాను. సో ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ముందుగా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని సో ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. సో నెక్స్ట్ ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం నీట్గా వాష్ చేసుకొని కడిగి పెట్టుకున్నాం కదా, ఇక్కడ చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఈ చికెన్ కూడా వేసేసుకొని మొత్తం ఆ గ్రేవీ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మనం ఈ చికెన్ కూడా కొంచెం సేపు అందులో ఉడకనిచ్చేసేయాలి. సో ఈ చికెన్ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, ఈజీగానే ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం త్వరగా ఉడకడానికి ఇందులోకి ఉప్పు అనేది కూడా వేసుకుంటున్నాను. మనకి రుచికి సరిపడా వేసేసుకున్నాను ఇక్కడ నేను కల్లుప్పు. సో ఇది కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అనేది హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది తీసేసుకోండి. సో ఇలా పసుపు కూడా వేసేసుకొని నీట్గా కలిపేసుకొని మనం దీన్ని అయితే ఉడకపెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి అండ్ హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను ఇక్కడ. సో మనకి మసాలా మంచి స్మెల్ అనేది రావడానికి కూడా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వేయడం వల్ల. సో వేసుకున్న తర్వాత కూడా మనం నీట్గా కలిపేసుకోవాలి. ఇలా నీట్గా కలిపేసుకొని వీటిని అయితే బాగా ఉడకనివ్వాలి. మనం చేసుకున్న చికెన్ కూడా బాగా ఉడికేంత వరకు దాన్ని అయితే ఉడకనిచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే నేను ఒక 10 మినిట్స్ తర్వాత చూసాను అనమాట.
సో ఇక్కడైతే బాగా ఉడికిపోయింది, చూసారు కదా, ఇదంతా చికెన్ కూడా మొత్తం గ్రేవీ అంతా కలిసిపోయింది. సో ఇంకా అలా మనం ఉడికిచ్చేసుకోవాలి. మనకి ఎంతైతే కావాలో అంత వాటర్, అంటే గ్రేవీ కర్రీ కాబట్టి మనకి వాటర్ అనేవి ఉండకూడదు. నెక్స్ట్ ఇందులోకి కారం కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ కర్రీలోకి ఎంతైతే కావాలో అంతవరకు కారం వేసుకుంటున్నాను. 3 స్పూన్స్ వరకు అయితే నేను కారం కూడా వేసేసుకొని ఆ చికెన్ని ఇంకా కొంచెం సేపు ఉడకనిచ్చేసుకోవాలి మనం. సో మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడకనిచ్చేసుకుందాం. ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది రాగి సంగట్లో చాలా బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చికెన్ గ్రేవీ కర్రీతో మనం రాగి సంగటి తింటే, రాగి సంగటిలోకి నెక్స్ట్ వైట్ రైస్లో కానీ చపాతీలో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మనకు ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇందులోకి కొంచెం కరివేపాకు అనేది వేసుకున్నాను. సో కరివేపాకు వేసుకొని మనం కొంచెం ఇలా ఉడికించేసుకోవాలి బాగా. సో నేనైతే ఇక్కడ వాటర్ ఏం పోయట్లేదు, జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేవి తీసుకొని పోసాను. గ్రేవీ కర్రీ కాబట్టి మనం వాటర్ ఏం పోయని అవసరం లేదు. సో ఇలా కొంచెం వాటర్ పోసుకొని దీంట్లో ఉడికిచ్చేసుకోవాలి. మనకి వాటర్ అంతా మనకి ఎగిరిపోవాలి, అప్పుడు మనకి గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తారు కదా. సో ఇక్కడైతే మనకి గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. వాటర్ అంతా మొత్తం ఎగిరిపోయి మనకి ఆయిల్ అనేది కూడా పైకి తేలుతుంది. గ్రేవీ కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా. అంతే, చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ అనేది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చికెన్ గ్రేవీ కర్రీ. సో వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి.
నువ్వు ఆపే.
మసాలా తక్కువ వేసి చేసుకున్నాము ఈ రెసిపీ అనేది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. కొంచెం కొత్తిమీర కూడా ఉంటే పై పైన చల్లండి. నా దగ్గర లేదు కాబట్టి నేను కూడా వేయలేదు. బాయ్.